ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన తూర్పు తీరంలో ఆంధ్రప్రదేశ్ మధ్య కోస్తా జిల్లాల్లో, ఉత్తర కోస్తా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిశాయి. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ తీరానికి సమీపంలో ఏర్పడిన అల్పపీడనము క్రమంగా బలపడి వాయుగుండంగా మారి తీరానికి అత్యంత సమీపంగా ఉండడం వల్ల ఈ కుంభవృష్టి వర్షాలు కురిశాయి. ఈ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మధ్య కోస్తా జిల్లాల్లో, ఉత్తర కోస్తా జిల్లాల్లో జనజీవనం స్తంభించిపోయింది. సాధారణంగా అతి భారీ వర్షాలు కురిసే సందర్భంలో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో, నగరాల్లో సహజ ప్రవాహాలకు సహజ ప్రవాహాలకు అడ్డంకిగా ఆటంకాలు ఏర్పడిన ఏర్పడే క్రమంలో మానవ నిర్మిత కట్టడాల వల్ల సహజ ప్రవాహాలకు, ప్రవాహం వెళ్ళే మార్గాలకు ఆటంకాలు ఏర్పడడం వల్ల ఎక్కువ నష్టం సంభవిస్తున్నది. ముఖ్యంగా ముఖ్యంగా పట్టణీకరణ వల్ల ఇటువంటి భారీ వర్షాలు సంభవించినప్పుడు ఇటువంటి సమస్యలు మనం ముఖ్యంగా మహానగరాల్లో చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితే నిన్నటి రోజున మనకు విజయవాడలో సంభవించింది. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ సాయంత్రము విశాఖపట్నానికి ఉత్తరాన ఉత్తరాన కళింగపట్నం వద్ద తీరాన్ని దాటి ఇది ఉత్తర కోస్తా జిల్లాల మీదుగా ఒరిస్సా దక్షిణ ప్రాంతానికి మీదుగా ఛత్తీస్గఢ్ మీదుగా భూమార్గంలో కదులుతూ ఉన్నది. దీని ప్రభావంతో ఈరోజు సెప్టెంబర్ ఒకటవ తేదీన తెలంగాణలోని ఉత్తర జిల్లాలలో, మహారాష్ట్ర తూర్పు ప్రాంతమైన విదర్భలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ప్రాంతం అంతా గోదావరి కృష్ణా పరీవాహక ప్రాంతం. ప్రస్తుతం కురుస్తున్న ఈ వర్షాల వల్ల గోదావరి నదికి, కృష్ణా నదికి దిగువ ప్రాంతం నుండి భారీ వరద ప్రవాహం దిగువ ప్రాంతం నుండి భారీ ఎత్తున నీరు చేరే అవకాశం ఉంటుంది. ఇవి రాబోయే రోజుల్లో పల్ల లోతట్టు ప్రాంతాలకు వరద ముప్పును కలిగించే అవకాశం ఉంటుంది. మనం ఈ సంవత్సరపు ఋతుపవన కాలాన్ని పరిశీలిస్తే జూన్లో ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. జూలైలో ద్వీపకల్ప ప్రాంతానికి పశ్చిమ ప్రాంతంలో భారీ వర్షాలు కురవడం వల్ల గోదావరి పరివాహక ప్రాంతంలోనూ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రధాన జలాశయాలన్నీ పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరుకొని భారీ ఎత్తున మిగులు జలాలు సముద్రానికి చేరుకున్నాయి. ప్రస్తుతం ఆగస్టు మాసంలో ఆగస్టు మాసము తొలి మూడు ఆగస్టు మాసంలో తొలి మూడు వారాలు పొడి వాతావరణం కొనసాగింది. చివరి పది రోజుల్లో ప్రధానంగా దేశ మధ్య భాగంలో ఏర్పడిన అల్పపీడనము వాయుగుండంగా బలపడి గుజరాత్ ప్రాంతంలో భారీ వర్షాలకు కారణమైంది. ఈ అల్పపీడనము వాయుగుండం కారణంగా గోదావరికి, కృష్ణానదికి మళ్లీ వరద ప్రవాహం మొదలైంది. ఈ వాయుగుండము అరేబియా ఈ వాయుగుండం ఈశాన్య అరేబియా సముద్రంలో చేరుకుని తుఫానుగా బలపడింది. ఇది ప్రస్తుతం భారత ప్రధాన భూభాగానికి దూరంగా అరేబియా ద్వీపకల్పం వైపుకు కదులుతూ ఉన్నది. ఈ తుఫానుకు ఆస్నా అనే పేరు నిర్ణయించారు. ఈ తుఫాను ప్రభావము దాదాపుగా భారత ఉపఖండం మీద లేదు. కానీ భారత తూర్పు తీరంలో, తూర్పు మధ్య బంగాళాఖాతంలో తీరానికి సమీపంలో ఏర్పడిన అల్పపీడనము వాయుగుండంగా బలపడడం, ఈ వాయుగుండము తీరానికి దగ్గరగా ఉండడం వల్ల ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మధ్య కోస్తా జిల్లాలు, ఉత్తర కోస్తా జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ప్రస్తుతము ఈ అల్పపీడనము గోదావరి నదికి ఉత్తరం వైపున గోదావరి నదికి సమాంతరంగా కదులుతున్నది. ఈ అల్ప ఈ వాయుగుండం ప్రభావం కారణంగా ప్రస్తుతము ఛత్తీస్గఢ్, తెలంగాణలోని ఉత్తర తెలంగాణలోని ఉత్తర జిల్లాలు, అదే మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా మరొకసారి భారీ మరొకసారి వరద ముప్పు ఈ ప్రాంతంలో పొంచి ఉన్నది. ఇప్పటికే ఇప్పటికే ఈ నదులు, ముఖ్యంగా కృష్ణానదిపై ఉన్న అన్ని జలా ప్రధాన కృష్ణానది, గోదావరి నదిపై ఉన్న అన్ని ప్రధాన జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టం నీటి మట్టానికి చేరుకోవడంతో ప్రస్తుతం కురిసిన వర్షాలంతా వరద ప్రవాహ రూపంలో సముద్రానికి చేరుకునే అవకాశం ఉన్నది. ఇటీవల కాలంలో వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా ఒక ఒక నిర్దిష్ట ప్రదేశంలో కొద్ది సమయంలో అతి భారీ అత్యంత భారీ వర్షపాతం నమోదవుతుంది. కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరగడం, గ్లోబల్ వార్మింగ్ పరిస్థితుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇది కనిపిస్తూ ఉన్నది. ఇలాంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఈ వా ఆగస్టు మాసంలోనే జపాన్ దేశంలో జపాన్ they Japan దేశాన్ని వణికించిన ఒక టైఫూన్, జపాన్ దేశాన్ని తాకిన టైఫూన్ కారణంగా మూడు సంవత్సర మూడు నెలల్లో కురస కురవవలసిన వర్షము మూడు రోజుల్లోనే నమోదైంది. ఈ టైఫూన్ జపాన్లో జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. ఇలాంటి ఇలాంటి అనూహ్యమైన వాతావరణ మార్పులు, కొద్ది సమయంలోనే అత్యంత భారీ వర్షపాతం నమోదు కావడం, కొన్ని ప్రదేశాల్లోనే ఈ వర్షపాతం నమోదు కావడం ప్రస్తుతము వాతావరణంలో ఇలాంటి మార్పులు సంభవిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూడా అత్యధిక వర్షపాతం నమోదయ్యే పరిస్థితి మనకు ఉన్నది. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు, వాయుగుండాలు తుఫానులుగా మార్ బలపడి అవి తూర్పు తీరం పైన ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తీరం మీద ప్రభావం చూపుతాయి.
ఆగస్టు మాసంలో పొడి వాతావరణం కొనసాగి ఒక్కసారి ఆగస్టు చివరికి వచ్చేటానికి అతి భారీ వర్షాలు నేడు నమోదయ్యాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే వర్షపాతం కొనసాగే అవకాశం ఉన్నది. ఇప్పటికే నది జలాశయాలన్నీ పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. సహజ ప్రవాహాలకు అడ్డంగా నిర్మించిన రోడ్లు, భవనాలు, వంతెనలు, ఇవన్నీ భవనాలు, వంతెనలు, కాలువలు పూడిపోవడం, చెరువులు ఆక్రమించుకుని నిర్మాణాలు చేయడం, పలు ప్రాంతాల్లో భారీ మొత్తం పెద్ద ఎత్తున కట్టడాలు కట్టడం, ఇవన్నీ కుంభవృష్టి వర్షాలు కురిసినప్పుడు జనజీవనానికి అత్యంత నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఈ వాయుగుండం ప్రభావం ప్రధానంగా ఉత్తర తెలంగాణ, మహారాష్ట్రలోని విదర్భ విదర్భ మీద, అదేవిధంగా ఛత్తీస్గఢ్ మీద ఎక్కువగా ఉన్నది. ఈ ప్రాంతంలో కురిసే వర్షమంతా వరద ప్రవాహ రూపంలో కృష్ణానది పరివాహ ప్రాంతంలోనికి, గోదావరి నది పరివాహ ప్రాంతంలోనికి చేరుతుంది. అందువల్ల వర్షాలు తగ్గినప్పటికీ, కోస్తా ప్రాంతంలో వర్షాలు తగ్గినప్పటికీ వరద ముప్పు కొనసాగే ప్రమాదం ఉన్నది.